ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, బీజేపీ బీజేపీ.
నమస్కారం.
శ్రీధర్ రెడ్డి మర్డర్ హంతకుల, మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి మర్డర్ చేసిన హంతకులని. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా,
తీద్దాంలే, నిజానంగా తీసుకుందాం. ఏ బ్లాక్ చేయ, అక్కడ వెనక కూర్చొని, వెనకలే కూర్చొని.
పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి. శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డిని హంతకులని, శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేసిన మర్డర్ చేసిన హంతకులని.
బీజేపీ బీజేపీ బీజేపీ.
మర్డర్ చేసిన హంతకులని, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా.
పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి. శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేసిన నిందితులను వెంటనే, శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేసిన నిందితులను వెంటనే. భారత్ మాతా కీ బీజేపీ బీజేపీ.
రెడ్డిని మర్డర్ పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి.
మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో అందరూ రోడ్డు మీద వచ్చి ధర్నా చేసిన కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఏంది పోలీసుల గారికి, ప్రభుత్వానికి జరిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మంత్రి గారు బాధ్యత తీసుకొని, అంటే ఏ వ్యక్తులు హత్య చేసిన అనేది శ్రీధర్ రెడ్డి తెలుసకపోవడం దారుణమైన విషయము. ఎందుకంటే బాధ్యత గల మంత్రి ఈ మండలానికి సంబంధించిన కేసు అనమాట. పక్క గ్రామానికి సంబంధించిన వ్యక్తి దారుణ హత్యకు గురైతే దాదాపు 8 నెలలు కావస్తున్న నేరస్తులు ఎవరని చెప్పి గుర్తించకపోవడం చాలా దారుణమైన విషయము. ఇది సభ సమాజం తలదించుకునే విషయము. ఇది రాష్ట్ర చరిత్రలోనే మొదటి కేసుగా మా బీజేపీ పార్టీ పరిగణిస్తుంది. ఇది అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేసిన అంటే రాజకీయ హత్యనా, వ్యక్తిగత హత్యనా? మంత్రి గారు అతని స్థాయి దిగజార్చి ఒక గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఆ మంత్రికి తగదని చెప్పి మీ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆరోపణలు చేసినప్పుడు నువ్వు మంత్రి స్థాయిలో ఉన్నావు, అక్కడ చనిపోయిన మర్డర్ కావాల్సిన వ్యక్తి సామాన్య కార్యకర్త, అతని గురించి నువ్వు ఒక మంత్రి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద లేనిపోయిన అభరణాలు వేసినావు కాబట్టి ఆ బాధ్యత కూడా నీ పైన ఉందని చెప్పి నువ్వు కూడా బాధ్యత తీసుకోవడం 8 నెలలు కూడా తేల్చలేదు. అంటే నువ్వు చెప్పిన ఒక మాట కూడా పోలీసులతో నిరూపణ చేయలేకపోయినావు కాబట్టి, ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు, 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంటుంది, పోతుంటుంది. అందుకు ఈ హత్యను ఛేదించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి మా బీజేపీ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాజీ ఎంపీపీ సోమేశ్వరమ్మ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నాయకులకు, టిఆర్ఎస్ నాయకులకు, ప్రెస్ మీట్ వాళ్ళకు ధన్యవాదాలు. శ్రీధర్ రెడ్డి చనిపోయి 9 నెలలు కావస్తుంది దాదాపు. ఇదే మంత్రి ఊరుకు, మంత్రి ఊర్లో కూత పెడితే లచ్చింపల్లికి వినపడుతుంది. ఆ రోజు తొందరలో చేదిస్తామని రేవంత్ రెడ్డి వరకు పోయింది. రేవంత్ రెడ్డి చెప్పిండు అసెంబ్లీలో, ఏమైంది? ఆయనకు ఇంకా మర్చిపోయిండా? రైతులనే మోసం చేస్తున్నాడు. రుణమాఫీ ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, దొంగ మాటలు చెప్పి సీఎం అని కుర్చీలో కూర్చున్నావు నువ్వు. గొంతులు కోస్తే కూడా నువ్వు బయట పెట్టనిస్తలేవు. రేపు రైతులు అనుకుంటే నీ పెండ్లం అంట్లు కడిగితే నీవు అంట్లు తోమితే నీవు అంట్లు కడుగుతావు. మినిస్టర్కి ఒకటే చెప్తున్నాము, నీ సొంత మండలం టీఆర్ఎస్ వాళ్ళు మర్డర్ చేసిండ్రా, బీజేపీ వాళ్ళు చేసిండ్రా, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రా, ఎవరు చేసిండ్రా అనేది లేదు. మర్డర్ చేసిన వాళ్ళు మాకు బయటికి రావాలా, అదొక్కటే అడిగినాము. నువ్వేదో గాంధీ అక్కడ ప్రెస్ మీటింగ్ పెట్టి గొప్ప గొప్ప మాటలు చెప్పినావు, ఆ మాటలు మర్చిపోయినావా? 9 నెలలు అయింది, ఇంకా గుర్తొస్తలేదా? ఆ తల్లిదండ్రి బాధ అర్థమైతలేదా? రేపు నీ కొడుకు జరిగితే నువ్వేం చేస్తావు? అట్లే ఉంటావా? నువ్వు గొంతు కోస్తే అట్లే ఉంటావా? ఏమన్నా కాంగ్రెస్ పాలన అంటే ఇదేనా? పోలీసులను భయపెట్టడం. ఎస్పీ దగ్గరికి పోతే మేము పోయినాము, తొందరలో 15 రోజుల్లో బయట పెడతామన్నాడంటే ఆయన నోరు నొక్కించింది ఎవరు? కాంగ్రెస్ పాలన. పోలీసులను మేము నిందించడం లేదు, వాళ్ళను అణిచిపెట్టేసిండ్రు మీరు. దొంగ పాలన మీదది. అందుకు రైతులకు రక్షణ, ఎవరైనా రోడ్డు మీద తిరిగి బతకాలంటే మీ దొంగ పాలన, సంపుడ పాలన బంద్ చేయండి. ఇది చంపిన వాళ్ళని మాత్రం బయటికి తేకుంటే మేము ఈ నెల 25వ తేదీ నాడు టీఆర్ఎస్ పార్టీ నుండి పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని మేము సవాల్ చేస్తున్నాం.
పెద్దమారు గ్రామ మాజీ సర్పంచ్ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడు.
ఈరోజు మన మండల మిత్రుడు బొడ్డు శ్రీధర్ రెడ్డి గారిని 8 నెలలు గడిచిపోయినా కానీ, మర్డర్ అయి గడిచిపోయినా కానీ ఈరోజు ఉడక ఈ పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యంతో నిందితులను శిక్షించుకోవడం ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సుధాకర్రావు సార్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీ, జడ్పీటీసీ కార్యకర్తలు ఉడక అందరూ హాజరు కావడం జరిగింది. అఖిలపక్షంతో కొందరు కూడా రాలేదు. ఇది అఖిలపక్ష సమావేశం కాదు ఇది. ఈ మర్డరు, శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేసినందుకు నిందితులను శిక్షించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో
రాష్ట్ర వ్యాప్తంగా దుమారాన్ని రేపిందంటే ఇది ఎంత స్థాయిలో ఉందని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఫెయిల్ అయినాయంటే ఈ యొక్క మర్డర్ను దృష్టిలో పెట్టుకొని చెప్పొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు మర్డర్ జరిగిన వెంటనే దానికి సంబంధించిన వారు ఉన్నా కూడా వారు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, వారిపైన కేసు నమోదు చేయకుండా కేవలం తూతు మంత్రంగా ఆ రోజు అంత్యక్రియల కార్యక్రమాన్ని పూర్తి చేసి మేమేదో న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు చిలక పలుకులు పలికినటువంటి పోలీసులు మరియు రాజకీయ నాయకులు మళ్ళీ ఇంతవరకు కూడా తేల్చకపోవడానికి కారణం ఏమై ఉంటుందని చెప్పి తెలియాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంది. మరి ఈరోజు ప్రజల పక్షాన అండగా ఉన్నటువంటి సుధాకర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మర్డర్ మీద త్వరగా నిర్ణయం తీసుకోకపోతే బీజేపీ తరఫున త్వరలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? వాళ్ళ యొక్క కుటుంబం, తల్లిదండ్రుల యొక్క బాధలు వీళ్ళకి అర్థం అవుతలేదా? నిజంగా హత్య జరిగిన రోజు మరురోజే ఈ మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి మాకు సంబంధం లేదు, అది ఎవరో రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్రమ సంబంధాలు అవన్నీ చాలా ఘోరమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాం. అదే కాదు, మరి నీవు ఈ పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నావో అర్థం కాలేదు. ఈ మండల్లో ఆ వ్యక్తి బీఆర్ఎస్ ను అందరినీ కలిపి ఒక వ్యవస్థను ముందుకు నడిపించినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని నువ్వు దారుణంగా హత్య జరిగితే ఆ పార్టీ సర్వనాశ అవుతుంది, ఆ పార్టీకి మనుగడ ఉండదు అనేటువంటి ఆలోచనతో దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తివి నువ్వు. మరి అలాంటి హత్యలను ప్రోత్సహించేటువంటి మర్చిపో. నీవు పరిపాలన చేయాలనుకుంటే నీవు మంచి పనులు చేసి ప్రజల్ని మంచిగా చేసుకో, ప్రజలను.
ఈరోజు అమాయకుని ఊరి దారుణంగా హత్య నేను కూడా మాట్లాడతా.
చేసినటువంటి దోషులను నిందించాలి. ఈ రోజు బీజేపీ తరపు నుంచి
ఇంతవరకు ఎస్ఐ కూడా బయట పెట్టలేదంటే అది వేరే ఉంటుంది.
బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీపీ, మాజీ ఎంపీటీసీ శ్రీనారాయణ గారు కూడా ఈ దానికి చైతన్యవంతమై ప్రజలకు ఏమన్నా మేము ఉన్నామని చెప్తున్నారు.
చిన్నంబాయి ఎస్ఐ.
కాబట్టి ప్రజలారా, విలేకరులారా, డిపార్ట్మెంట్లారా, మీ మీద మాకు గౌరవం ఉంది. విలేకరులు మీకు వేడుకుంటున్నాం, ఇలాంటి తల్లి కోత మంచి మంచి మనిషి ఎవరికి అన్యాయం చేయనటువంటి గొప్ప స్నేహశీలి బావుడు.
కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ అదే మాట్లాడు సారు, మంచిగా మాట్లాడుతున్నాం.
కాబట్టి దయచేసి మిత్రులారా, ఇవాళ ఒక అమాయకులు మీరు చంపడానికి ఎందుకు మీకు ఇంత అన్యాయం పుట్టుకొచ్చింది?
మంచి మంచి
ఒక మనిషి చంపితే ప్రవచనలా, దొంగతనాలా, లూటీనా? కాబట్టి అలాంటి వ్యక్తిని కూడా మీరు టార్గెట్ చేసి ఇవాళ మహిళలు కానీ ఎవరు కానీ భయపడలేదు. దయచేసి కొన్ని ఖండిస్తున్నాం, మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోండి.
ఏదైనా
ఆ తల్లి కడుపుకు కొంత దయచేసి సార్, మీ డిపార్ట్మెంట్ మాకు గౌరవం ఉంది, మీరు కూడా తల్లిదండ్రులు ఉన్నారు, మాకున్నారు. కాబట్టి నిందితులు పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
100% కాలయాపన,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, we want, we want, we want, we want, we want, we want. జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు. We want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
దొంగలు. నేను చెప్తాను చూడు, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను చూడు ఇంకోటి, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను చూడు ఇంకోటి, లంచాలు
వైఖరి.
నశించాలి,
We want, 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 we want.
justice, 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 Justice.
పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
సార్, ఇమీడియట్ గా మీరు ఎస్పీ గారికి కమ్యూనికేట్ చేయండి సార్. ఎస్పీ గారు వచ్చేంత వరకు లేవం సార్. ఓకే సార్, వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. We want, we want. భోజనాలు వస్తున్నాయి మిత్రులారా, అందరూ కూర్చోండి.
చచ్చిపోతే కూడా పట్టించుకోలేదంటే 9 నెలల.
టెంట్ కూడా వేపిస్తాం, టెంట్ కూడా వేపిస్తాం. మిత్రులారా, అందరూ కూర్చోవాలి దయచేసి. శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించిన దోషులు ఎవరో ఖచ్చితంగా తేల్చాలి. జిల్లా ఎస్పీ గారు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి లేవేసేదే లేదు.
ఎస్ఐ
ఇది దొంగల రాజ్యం.
రాజ్యం దొర.